ఆకలి, నిద్ర, శృంగారం ఈ మూడు మనిషిలో ఏర్పడే ప్రకృతి సంబంధమైన విషయాలు. మనిషి ఆకలిని విస్మరించినా, నిద్రని నెగ్లెక్ట్ చేసినా కొద్ది రోజుల్లో అతను భూమి నుండి డిసప్పియర్ అవుతాడు. కానీ శృంగారం చేయకపోయినప్పటికీ మనిషి మనుగడకు వచ్చే లోటేమీ లేదు. కానీ ఒక మనిషి సంపూర్ణ ఆరోగ్యం విషయంలో ఆహారం, నిద్రతో పాటు సెక్స్ కూడా కీలక పాత్ర పోషిస్తుంది. సెక్స్ అనేది పిల్లలు పుట్టడం కోసం చేసే చర్య కాకూడదు. పిల్లలతో పాటు సెక్స్ వల్ల అనేక లాభాలున్నాయి. చాలామంది వాళ్ళలో కలిగే ఒక డిజైర్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మాత్రమే సెక్స్ ఉంది అనుకుంటారు. కానీ సెక్స్లో పాల్గొనడం వల్ల డిజైర్స్ తీరడమే కాకుండా మనకే తెలియకుండా జరిగే లాభాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం ప్రతి మనిషి స్ట్రెస్ చేత ఒత్తబడుతున్నవాడే. చదువులో స్ట్రెస్, ఉద్యోగంలో, కుటుంబంలో, ఇలా ఇంటా బయట అన్ని చోట్ల మనిషి మానసిక ఒత్తిడికి గురవుతున్నాడు. దాని నుండి తాత్కాలికంగా బయటపడడానికి చాలామంది సిగరెట్లు, మందు, డ్రగ్స్ అలవాటు చేసుకొని ఆరోగ్యాలను పాడు చేసుకుంటున్నారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే సెక్స్ అనేది స్ట్రెస్ నుండి రిలీఫ్ అవడానికి అల్టిమేట్ సొల్యూషన్. సెక్స్లో పాల్గొన్నప్పుడు డోపమైన్, ఆక్సిటోసిన్ వంటి న్యూరో ట్రాన్స్మీటర్స్ విడుదలవుతాయి. ఈ కెమికల్స్నే ఫీల్ గుడ్ హార్మోన్స్ అని, హ్యాపీ హార్మోన్స్ అని అంటారు. ఈ హార్మోన్స్ వల్ల స్ట్రెస్ నుండి ఇమీడియట్గా ఉపశమనం కలిగి మంచి నిద్ర వస్తుంది. ఒక మనిషి ఆరోగ్యం విషయంలో ఆహారంతో పాటు నిద్ర కూడా ప్రముఖ పాత్ర వహిస్తుంది. అలాంటి నిద్రలో సెక్స్ తర్వాత రిలీజ్ అయ్యే హార్మోన్స్ వల్ల ఆరు నుంచి ఎనిమిది గంటలు మనిషి ఈజీగా నిద్రపోతాడు. మనిషి బాడీ రిపేర్ అయ్యేదే నిద్రలోనే. అంతేకాకుండా ఒక సర్వేలో తేలిన విషయాలేంటంటే సెక్స్లో పాల్గొన్న వ్యక్తుల్లో నరాలు, కండరాల నొప్పులు తగ్గిపోయాయంట. అంతేకాకుండా స్త్రీలలో బహిష్టు నొప్పులు, నడుం నొప్పులు, తలనొప్పులు కూడా తగ్గాయంట. చాలామంది మగవారిలో ప్రోస్టేట్ క్యాన్సర్ వస్తుంటుంది. అయితే నెలకి కనీసం ఇరవై ఒకటి సార్లు సెక్స్లో పాల్గొన్న వారిలో ఈ క్యాన్సర్ లక్షణాలు లేనే లేవంట. అయితే సెక్స్లో పార్టిసిపేట్ చేయని ఎక్కువ మంది మగవారిలో ప్రోస్టేట్ క్యాన్సర్ రావడాన్ని గమనించారు. అంతేకాకుండా శృంగారం వల్ల ఇమ్యూనిటీ కూడా పెరుగుతుందని పరిశోధనలు తెలుపుతున్నాయి. ఆరోగ్యకరమైన శృంగారం వల్ల వైరస్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ నుండి రక్షణ కలుగుతుందని సెక్సాలజిస్టులు చెప్తున్నారు. రెగ్యులర్గా సెక్స్లో పాల్గొనని వారితో కంపేర్ చేస్తే పాల్గొనే వారిలో బీపీ రాకపోవడం జరుగుతుందట. ఒకవేళ బీపీ ఉంటే అది కంట్రోల్ అవుతుందట.
ఆడవారితో పోలిస్తే మగవాళ్ళలో హార్ట్ అటాకులు ఎక్కువ. కానీ సెక్స్ వల్ల హార్ట్ అటాకులు కూడా తగ్గిపోయాయని సర్వేలు చెప్తున్నాయి. సెక్స్ని ప్రీవియస్ ఒక పాడ్కాస్ట్లో ఇలా నిర్వచించా, దాన్ని ఇప్పుడు ఇక్కడ మళ్ళీ గుర్తు చేస్తున్నా. సెక్స్ అంటే స్త్రీ పురుష జననాంగాల మధ్య జరిగే రాపిడి కాదు. ఒకరి మీద ఒకరి లవ్ అండ్ ఎఫెక్షన్ని ఎక్స్ప్రెస్ చేసుకుంటూ లస్ట్ని తీర్చుకునే బ్యూటిఫుల్ ఫిజికల్ యాక్ట్. అలాగే సెక్స్ అంటే బూతు పాపం కాదు. సెక్స్ అంటే ఒక డివైన్ యాక్ట్. ఒక పర్టిక్యులర్ అంశం మీద మనసును శరీరాన్ని లగ్నం చేయడమే మెడిటేషన్ అయితే ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాటన్నింటిలోకెల్లా అత్యుత్తమ మెడిటేటివ్ మెథడ్ సెక్స్.